హలీం చేస్తున్నాను. చూపిద్దాం చూపిద్దాం అనుకున్నా, ఇక మిక్సీ పట్టిన, అంటే దోశల పిండి అవన్నీ పట్టేసరికి నేను మర్చిపోయాను అనమాట. ఇది హలీం హాఫ్ కేజీ, 3 పావు కేజీ చికెన్, అన్ని పప్పులు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి హలీం చేశాను అన్నమాట. అయితే నేను మాత్రం వీడియో చేయలేకపోయాను ఫ్రెండ్స్. మా హలీం మంచిగా కనిపిస్తుందా మీకు? ఏమైనా తక్కువ అనిపిస్తుందా కలర్? ఇది ఏమో హలీం వేసేటప్పుడు పైన కొంచెం ఇట్లా జ్యూస్ లాగా పోస్తారు కదా, ఆ టైప్ కోసం అనమాట. ఇంకొకటి ఏంటిదంటే ఫ్రై ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి కాజు ఫ్రై, ఇవన్నీ చేశానన్నమాట. బజ్జీలు కూడా చేశాను, మిర్చి బజ్జీ. ఇది కలుపుతూనే ఉండాలట, కలుపుతూనే ఉండాలట. ఇదో కలపకుంటేమో ఇట్లా ముద్ద ముద్ద అయిపోతుంది. కలుపుతూనే ఉండాలి. దీక్ష కదులుతుంది, భయం వేస్తుంది నాకు ఎక్కడ పడిపోద్దా అని. ముంగట పెడతాను ఇట్లా. ఇట్లా పెడతాను, ఇట్లా కలుపుకుంటే చూడొచ్చు అన్నమాట. చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి ప్లీజ్. నాకు మీరు సపోర్ట్ చేయాల్సిందే తప్పకుండా, ప్లీజ్. ఇది కొంచెం చిక్కపడాలన్నమాట. ఇట్లా వస్తుంది కదా, ఇట్లా రాకుండా కొంచెం గట్టిగా చిక్కపడాలి. ఎక్కువ పెడితే ఏమో ఇది ఉంది కదా, అది పైన చిల్లుతుంది ఉడికి, భయం వేస్తుంది ఏడపడిపోద్దా అని నా మీద. ఇక పిల్లలు హలీం బజార్లో చూస్తారు కదా, మమ్మీ హలీం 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 చెయ్యి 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 అంటున్నారు అనమాట. సరేలే చేద్దాం అని ఇక చేస్తున్నా. చికెన్ తింటే ఏం కాదా అని అడుగుతున్నారేమో. మా దగ్గర లేదండి, మంచిగా ఉంది చికెన్, ఏం ప్రాబ్లం లేదు. రష్ షాప్ దగ్గర కూడా రష్ ఫుల్ ఉన్నారు. రేటు కూడా ఏం తక్కువ లేదు, అదే రేటు 200 చిల్లర, ఏం తగ్గించలే రేటు కూడా. ఇక మేము కూడా తినట్లేదు, ఇక అందుకోసమే ఒక తెప్పిద్దామని తెప్పించాను, చేశారనమాట.
ఒక్కళ్ళు రాలేదా? దానిపైనేమో ఎగ్ ఇట్లా ముక్కలు ముక్కలు కోసి 2 పీసులు పెట్టి, ఇది ఉంది కదా జ్యూస్, ఈ జ్యూస్ పైన వేస్తాం అన్నమాట. ఇది కలపకుంటే కింద మాడిపోద్ది. ఇది కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అదేదో సబ్బు యాడ్ వస్తుంది చూస్తున్నా, రుద్దుతూనే ఉండాలి, రుద్దుతూనే ఉండాలి అన్నట్టు కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. మీరు వంట చేశారా ఈరోజు? ఏం చేశారు అంటే రోజు చేస్తారు అనుకోండి, వంట చేశారా అని కొత్తగా అడుగుతుంది ఏంది మే అనుకుంటారేమో. ఏం చేశారు మీరు వంటలు ఈరోజు? చికెనా, మటనా, కూరగాయలా? పొద్దుగల మాది మాత్రము తోటకూర, పెసరపప్పు ప్లస్ దొండకాయ, మా చెట్టుది దొండకాయ పచ్చడి చేశాను అనమాట. ఒక్కరన్నా కామెంట్ పెట్టరా అదండి, మాట్లాడుకుందాం. మా ఇంట్లో కూడా ఇవ్వలేను, ఒక్కదాన్ని ఉన్నా, బోర్ కొడుతుంది. అక్క వాళ్ళు పిల్లలు అందరు ఫంక్షన్కి వెళ్ళారనమాట, లయన్ క్లబ్స్. నేను కూడా వెళ్ళాలి, కానీ ఇక బట్టలు కుట్టి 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 కాళ్ళు బాగా నొప్పులేస్తున్నాయి. ఇక మా చిన్న చెల్లి వాళ్ళ బాబు పక్కింటికి వెళ్ళారన్నమాట. ఇట్లా కలుపుతుంటే టేస్ట్ మాత్రం బాగా వస్తుంది. నెయ్యి ప్యాకెట్ 2 వేసాను, అంటే ఈ వేసాను. ఆయిల్ 3 గంటలు వేసాను. వేసినా కూడా చూడండి అసలు ఏమైనా కనిపిస్తుందా మనకు? ఏం లేదు. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది. కుక్కర్లో మంచిగా మటన్ అని చికెన్ అని కడిగి, నాకు ఒక ఆంటీ నేర్పించింది నాకు ఇది హైదరాబాద్లో. ఆంటీ సప్పు రారా అని పిలిచేది. పిలిచి ఏంటిది ఆంటీ అనేదాన్ని. ఏం లేదమ్మా కొంచెం ఇది రుబ్బుదురా అనేది ఆంటీ విజయవాడ.
ఇది రుబ్బుదురా అమ్మ అనేది. ఏంటిది అంటే చికెన్. అబ్బా ఇది వస్తుందా అంటే నాకు అంటే అసలు కోడి కోడి వేసేస్తారు అనమాట ఆమె కుక్కర్లో. కోడి కోడి వేసేసి ఇక మంచిగా ఇలా అనగానే ఎముకలన్నీ ఇలా వచ్చేసేది. ఇక దాన్ని ఆమె కొంతసేపు నేను కొంతసేపు పప్పు గుర్తుంటుంది కదా, దాన్ని రుబ్బి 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 చేతులన్నీ నొప్పి. ఆంటీ చేతులు నొప్పులు వస్తున్నాయి అంటే నవ్వేది ఆమె. ఆమె దగ్గర నేర్చుకున్నాను అన్నమాట ఇది. ఇప్పుడు షాప్లో మనకి ఇచ్చేటోళ్ళు ఏమిటంటే చాలా అది ఉప్మా రవ్వ వేసేస్తారు. అన్నీ నేను ఇంత పప్పు, ఎన్ని రకాల పప్పునే అన్ని రకాల పప్పు, కొంచెము బాస్మతి రైస్, ఇంతనే ఉప్మా రవ్వ వేస్తానమాట. షార్ట్లు కూడా తీసి చూపిద్దాం అనుకున్నా కానీ గుర్తులేదు. కొంచెం వచ్చి చూస్తారా, ఇట్లా లూజ్ లేకుండా కొంచెం ఇలా. కానీ ఇక రుద్దుతూనే ఉండాలి ఇట్లా మంచిగా. ఇది జారుతుంది గిన్నె, ఎందుకు వెయ్యాల. దూరం ఉంటేమో కలపనికి వస్తుంది, గిన్నె జారుతుంది. అమ్మా నేను ఎందుకు రావట్లేదంటే ముఖం మొత్తం వంటలా చేసి చేసి వంట గదిలేగా చెమటలు చూడండి, ఫుల్ చెమటలు చేయగలుగుతున్నా, ఇట్లా కారుతుంది. ఇక ఎండాకాలం వచ్చేసింది కదా, ఇది మొత్తం కారుతుంది. ఇక చూడండి జిడ్డు జిడ్డుగా ఉన్నది ముఖం, అంత రావట్లేదు వీడియోలో. ఎన్ని 6 o'clock నుండి ఉన్న కిచెన్లో నేను ఈరోజు.
చూడండి వెనకాల. సౌండ్ వినిపిస్తుందండి? ఇవాళ అందరూ బిజీ ఉన్నట్టున్నారు, ఎవ్వరు లైన్లోకి వస్తలేరు. ఒక్కళ్ళు వచ్చిందంటే మా మరదలే కావచ్చు పాపం. Okay friends, like, share, subscribe. మా వీడియో నచ్చినా నచ్చకపోయినా మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాల్సిందే, లైక్ కొట్టాల్సిందే ప్లీజ్, MEE SWAPNA కోసం. అది అవి కూడా చెప్తున్నాయి చూడండి, చి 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 అనుకుంటా. ఆ ఆ ఎలే అబ్బా ఎలే ఆ ఆ. ఒక ఫ్యాన్ ఇద్దాం, అవి ఉబ్బరిస్తుంది ఈరోజు. ఇదరా.
ఎలే ఇదే అమ్మా టమాటా అయితే ఇష్టంగానే తింటుంది. నయాతి అది పైకి వచ్చిందంటే పైన పెట్టారన్నమాట. రండి ఎలే యారే కాజు, బాదం, క్యారెట్, టమాటా, అన్నం, ఇంకేంటి సన్ఫ్లవర్ గింజలు ఇవన్నీ తింటుంది. Okay friends, bye.